Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకుని నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా, ఎలా వచ్చింది, ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈ
అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఎనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో ఎంత స్టాక్ నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది చూద్దాం ఫ్రెండ్స్. దానికన్నా ముందుగా నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ ఎలా పోయినాయి, మొలకల చెరువు ఎలా పోయింది అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ నిన్న. ఇంకా మొలకల చెరువు చూసుకుంటే కనుక నాలుగు వందల పది రూపాయలు అయితే పడింది టాప్ ధర. నాలుగు వందలు నాలుగు వందల పది అలా పడింది అనమాట అంగల్ మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా మొలకల చెరువు అంగల్లో ఎలా ఉన్నాయో టాప్ ధరలు, టమాటా ధరలు. ఇంకా కలికిరి విషయానికి వస్తే కలికిరి స్టాక్ ఇది నైట్ ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్, స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇక్కడ కలికిరి మార్కెట్ తెల్లారితో ఆరుకే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది నైట్ సరుకు దిగుమతి ఎంత వచ్చింది అనేది. సరుకు చూసుకుంటే కన్నా నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్, ఏం తగ్గలేదు పెరగలేదు, నిన్నట్లాగే వచ్చింది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టా స్టాక్ అనేది వస్తుంది కలికిరి మార్కెట్కి. పక్కన చుట్టుపక్కల పల్లెలోళ్ళు తెల్లారితో కూడా తీస్ తీసుకొస్తారనమాట. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అనేది చూడాలి ఫ్రెండ్స్. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర అయితే పోయింది. ఇంక ఈరోజు ఎంత పోతాయి, ఇంకా ఏమన్నా పెరుగుతుందా లేదు ఇంకా తగ్గుతుందా అనేది ఇంకా చూడాలి, ధరలు ఎంతవరకు పోతాయి అనేది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.